ఇచ్చేసినటువంటి మహిళా సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ వారు నిర్వహించినటువంటి జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవం సందర్భంగా ముందుగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా ఈ ప్రోగ్రాం ఇక్కడికి వచ్చే వరకు నాకు తెలియదు ఏంటి అనేది. నాకు సడన్గా కృష్ణకుమార్ గారు పిలవడం, ఫోన్ చేయటం, ఇట్లా సంగతి ప్రోగ్రామ్ ఇట్లా కండక్ట్ చేస్తున్నాము, మీరు కూడా వస్తే బాగుంటుందని చెప్పంటే నేను వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియదు, కానీ వచ్చాను కాబట్టి రెండు మాటలు చెప్తాను. ఈరోజు వినియోగదారుల హక్కుల గురించి వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఒక వస్తువు కొన్నప్పుడు అమ్మినవారు కొన్నవారు వారి గురించి ఎంతో చక్కగా అందరూ కూడా వివరించారు. అయితే రెండు మాటలు నేను చెప్తాను. వినియోగదారులు నష్టపోతే ఒక కన్జ్యూమర్ కోర్టు అనేది ఒకటి ఉందని, అక్కడికి వెళ్తే మనకు న్యాయం జరుగుతుందని వాస్తవం నాకు కూడా తెలియదు, నాకు ఐడియా లేదు. ఒకవేళ తెలిసినా కూడా అంత ఆలోచన చేసి అంత మనం కోర్టుకి వెళ్ళాలి, మనం ఒక వినియోగదారుల వల్ల మనం ఒక నష్టపోయాం ఒక వస్తువు కొన్నందువల్ల మనం కోర్టుకి వెళ్తే మనకు న్యాయం జరిగింది అన్న అంత ఆలోచన కూడా నాకు లేదు. నాకు లేదు అంటే దాదాపుగా చాలా మందికి మనం ఒక వస్తువు కొన్నప్పుడు ఆ వస్తువు వల్ల నష్టం జరగవచ్చు లేదా నష్టపోవచ్చు. మనం నష్టపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలి లేదా ఎవరిని ప్రశ్నించాలి అనేది దాదాపుగా తెలియదు. ఈరోజు ఈ ప్రోగ్రాం వల్ల, ఈ అవేర్నెస్ ప్రోగ్రాం వల్ల సామాన్యులకు కూడా మనం ఒక వస్తువు కొని ఆ వస్తువు వల్ల మనకు నష్టం జరిగినా లేదు మనం ఆరోగ్యం క్షీణించినా దానివల్ల మనం ప్రశ్నించేటువంటి హక్కు మనకుంది. కన్జ్యూమర్ కోర్టుకు వెళ్తే మనకు న్యాయం జరుగుద్ది అనేటువంటి అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి ఇది ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్క వ్యక్తికి తెలిసేలాగా ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పని నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఒక వస్తువు కొని మనం తెలియక నష్టపోతే కొంత డబ్బు నష్టపోతాం, కానీ కల్తీ కుటుంబం నష్టపోతాం. నాకు తెలిసి ఈ రాష్ట్రంలోనే కల్తీలకి నిలయం నర్సరావుపేట అనుకుంటా.
ఈ కల్తీలకు నిలయం నర్సరావుపేట. ప్రతి వస్తువు నర్సరావుపేట నుంచి కల్తీ జరగడం అనేది గత చరిత్రను చూసుకుంటే ఇప్పటి వరకు కూడా అదే నడుస్తూ ఉంది. ఈ ఫౌండేషన్ ముఖ్యులు కల్తీల మీద కూడా ఒక నిర్ణయం తీసుకొని ఒక ఆలోచన చేసి దాని మీద కూడా పోరాటం చేస్తే ఒక నరసరావుపేట కాదు, రాష్ట్రమే కాదు, దేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడిన వాళ్ళం అవుతామని చెప్పని తెలుసుకుంటూ ఈ కల్తీల మీద భవిష్యత్ కార్యాచరణ కూడా మీరు తీసుకుంటే బాగుంటుంది. దానిలో మేము కూడా మీకు సహకరిస్తాం. ఎందుకంటే ఈరోజు ఏ ఒక్క వ్యక్తిని కదిలించినా కూడా బీపీ, షుగర్, అల్సర్, క్యాన్సర్ లాగా వ్యాపిస్తూ ఉంది షుగర్.
క్లాప్స్ కొట్టండి. పర్లేదు.
దానికి కారణం ఏంటంటే మనం తినేటువంటి ఆహారం. షుగర్ వల్ల, షుగర్, బీపీ, అల్సర్ వీటి వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా ఫుడ్.
మేడం వచ్చారండి.